Hello, hi friends, welcome to Afsheen collections. ఎవరైనా లైవ్లో ఉన్నారా? లైవ్లో ఉంటే లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో, హాయ్, ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. ఈరోజు నేను మీకు మంచి కంచిపట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ చూపిస్తాను. ఇందులో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. All over India free shipping అండి. ఏ శారీ అయినా all over India free shipping అండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఓకేనా? శారీ చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి కంచిపట్టు శారీ అండి. సెమీ కంచి పట్టు శారీ.
చాలా బాగుందండి. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్లో ఉందండి. Green and light green, mehndi green colour కాంబినేషన్లో వస్తుందండి. ఇది బార్డర్, బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ వస్తుంది. శారీ మొత్తం వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుందండి. మంచి డార్క్ గ్రీన్ డార్క్ గ్రీన్ కలర్లో వస్తుంది. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇలా ఉంటుంది శారీ. ఇది వచ్చేసి కింద బార్డర్ అండి. కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం జరీ వీవింగ్ అండి. ఎక్సలెంట్గా ఉంది. ఇది కాంబినేషన్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి పై బార్డర్ అండి. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ మొత్తం ఇలా లైన్స్ వైజ్గా ఇలా డిజైన్ వస్తుందండి. ఇది వచ్చేసి కొంచెం శారీ అండి. శారీ ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మంచి లెమన్ ఎల్లో లెమన్ ఎల్లో కలర్లో వస్తుందండి బ్లౌజ్. దీనికి ఇలా మళ్ళీ బార్డర్ వస్తుందండి. శారీకి అయితే ఎలాంటి పెద్ద బార్డర్ వస్తుందో దీనికోసం హ్యాండ్స్ కోసం ఇలా బార్డర్ వస్తుందండి. మంచి నీట్గా ఉందండి. ఫినిషింగ్ అయితే చాలా సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉందండి. ఎలా ఉంటుంది శారీ. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూపిస్తాను. మంచి రామా బ్లూ కలర్లో ఉందండి, సూపర్ ఉంది కలర్. దీంట్లో కొంచెము వేరే కలర్లో ఉంది కానీ బయటనైతే ఎక్సలెంట్గా ఉందండి కలర్ అయితే. రామా బ్లూ విత్ దీనికి కూడా మెహందీ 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 కలర్లో ఉన్న బార్డర్ వస్తుందండి. మెహందీ అంటే lemon yellow, lemon yellow blouse అయితే మళ్ళీ లెమన్ ఎల్లోలో వస్తుంది. బార్డర్ అయితే మెహందీ కలర్, మెహందీ గ్రీన్ కలర్లో ఉంటుందండి. ఇలా ఉంటుంది శారీ అయితే సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది సెమీ కంచి పట్టు శారీస్ అండి.
అండ్ ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. సూపర్ ఉందండి కలర్ అయితే, wine colour. Hi B N D L nine nineteen eighty three, thank you అండి. ఇది వచ్చేసి మంచి వైన్ కలర్లో ఉందండి. వైన్ అండ్ ఆరెంజ్ కలర్లో ఉందండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. త్రీ కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇలా ఉంటుంది శారీ. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. Twelve hundred and fifty rupees, all over India free shipping. ఇందులో మీకు ఏదైనా శారీ నచ్చితే త్రీ కలర్సే ఉన్నాయండి. ఇందులో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. All over India free shipping అండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చే ఇదండి. చాలా బాగుంది. గ్రీన్ కలర్ అండి. మంచి గ్రీన్ కలర్లో ఉంది శారీ మొత్తం. ఇలా లైన్స్, ఇలా జరీ లైన్స్ వస్తాయండి. ఇది వచ్చేసి జరీ లైన్స్ అండి, మొత్తం జరీ లైన్. అండ్ ఇది వచ్చేసి కింద బార్డర్ అండి. కింద బార్డర్ సూపర్ ఉంది శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చేసి పై బార్డర్ మంచి గ్రీన్ కలర్లో ఉందండి. దీని పళ్ళు వచ్చేసి ఉందండి. దీని పళ్ళు వచ్చేసి ఇది మంచి పట్టు పట్టు శారీ లుక్లో ఉంటుందండి శారీ అయితే. సూపర్గా ఉంది. ఇదంతా జరీ వీవింగ్ అండి. శారీ మొత్తం జరీ వీవింగ్లో ఉంది. ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. రెడ్ కలర్, రెడ్ కలర్లో ఉంది. దీనిపైన కూడా ఇలా బూటీస్ వస్తాయండి. ఇది కూడా జరీ వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు, జరీ వీవింగ్. ఇలా మళ్ళీ ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. అక్కడక్కడ సీక్వెన్స్ లైన్స్ వస్తాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, గ్రీన్కి రెడ్. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్ అయితే, సూపర్ ఉంది. సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇందులో కూడా ఇంకో కలర్ ఉందండి, చూపిస్తాను. ఇదైతే green and red colour combination.
మంచి వైలెట్ వైలెట్ కలర్లో ఉందండి. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. ఇందులో ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయండి. ఇది ఇదండి అండ్ గ్రీన్ కలర్ శారీ అండి, గ్రీన్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, కొంచెం వైన్ కలర్లో ఉందండి. సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి. Nine hundred all over India free shipping అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఏదైనా శారీ సూపర్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి, మిస్ చేసుకోవద్దు ఎవరైనా. ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వైన్ కలర్. ఆ శారీస్ వచ్చేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ అండి. సూపర్గా ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇది వచ్చేసి మంచి వైలెట్ కలర్లో ఉందండి. శారీ మొత్తం ఇలా లీఫ్ ప్రింట్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో లీఫ్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి బార్డర్ అండి. ఇది వచ్చేసి కొంచెం సిల్వర్ అండ్ గోల్డెన్ మిక్స్లో వస్తుందండి. జెరీ అండి, ఇది ప్రింట్ అయితే కాదు, జెరీ. బార్డర్ వచ్చేసి జెరీలో ఉంది. అండ్ టూ సైడ్స్లో ఇలానే ఉంటుందండి బార్డర్. చిన్న బార్డర్ అండి, పెద్ద బార్డర్స్ కాదు, చిన్న బార్డర్, ఓన్లీ చిన్న బార్డర్. సూపర్గా ఉందండి, నైస్గా ఉంది. బార్డర్ అయితే చిన్నగా ఉంది. చాలా మంది చిన్న బార్డర్స్ కూడా ఇష్టపడతారు కదా. అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి, ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. అండ్ మనకు ఇక్కడ ఇలా స్టెప్ బై స్టెప్స్ మనకి ఇలా సీక్వెన్స్ లైన్స్ వర్క్ వస్తుందండి. అండ్ ఇక్కడ మళ్ళీ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ, అండ్ శారీ మొత్తం అలా వస్తుందండి సీక్వెన్స్ ఇలా. అండ్ ఇలా ఇక్కడ సూపర్గా ఉందండి శారీ అయితే. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ పైన కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి, మన వీవింగ్లోనే వస్తుందండి సీక్వెన్స్ వర్క్. సూపర్గా ఉందండి కలర్ అయితే. శారీ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందండి శారీ.
ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉందండి, సూపర్గా ఉంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం ఇలా డాట్స్ డాట్స్ ప్రింట్ వస్తుందండి. దీనికి కూడా ఇలా బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుందండి. ఇక్కడ సీక్వెన్స్ వర్క్ వస్తాయి, లైన్గా ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. సూపర్ ఉందండి శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. Six hundred all over India free shipping. ఎవరన్నా లైవ్ లైవ్కి కొత్తగా వస్తే లైక్ చేయండి. మంచి బ్లూ కలర్లో ఉందండి, సూపర్ ఉంది. కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది వీడియోలో, బయటనైతే ఎక్సలెంట్గా ఉంది. కొంచెం డార్క్లో ఉంటుందండి కలర్ అయితే. ఇలా ఉంది శారీ. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. Six hundred all over India free shipping. మంచి వైన్ కలర్లో ఉందండి, వైన్ కలర్లో ఉంది. Only six hundred all over India free shipping అండి. All over India free shipping. ఇందులో త్రీ త్రీ కలర్స్ ఉన్నాయండి. ఈ త్రీ కలర్స్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా వస్తే లైవ్కి లైక్ చేయండి. అండ్ నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఇంకో కలర్ ఉందండి, సారీ ఇందులో ఇంకో కలర్ ఉంది, బ్లాక్ కలర్లో ఉందండి. సూపర్ ఉందండి, బ్లాక్ కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. Only six hundred all over India free shipping. Four colours ఉన్నాయండి ఇందులో.
ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి మంచి విస్కోస్ జార్జెట్లో ఉన్నాయండి. సూపర్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంటాయి. సూపర్గా మం సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. Light and pink colour combi light pink and dark pink colour కాంబినేషన్లో ఉంది. మొత్తం అక్కడక్కడ మొత్తం శారీ మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి చిన్న ఫ్లవర్స్తో. అండ్ ఇది వచ్చేసి బార్డర్ అండి. అండ్ ఇది వచ్చేసి వీవింగ్లోనే ఉంటుంది, వీవింగ్లోనే ఉంటుందండి. ఇది వచ్చేసి సాటిన్ బార్డర్ అండి. సాటిన్ బార్డర్ కూడా ఇలా షిబోరి ప్రింట్ వస్తుందండి. Dark dark pink and light pink shibori print వస్తుంది. శారీకి అయితే ఎలా వచ్చిందో అలానే శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మంచి విస్కో జార్జెట్ అండి. సూపర్ ఉంది, light weight, super light weight ఉంది. చాలా మెత్తగా ఉంది క్లాత్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు పళ్ళుకు కొంచెం డార్క్లో ఉంటుంది, షిబోరి ప్రింట్ కొంచెం ఎక్కువ వస్తుంది. అండ్ శారీ మొత్తం అలా షిబోరి ప్రింట్ కంటిన్యూ అయిపోతుంది. అండ్ సీక్వెన్స్ కూడా ఇలా కంటిన్యూ అయిపోతాయండి. శ్రవంతి కుసుమ అఫీషియల్ హాయ్ అండి, hi, welcome to Afsheen collections. చూడండి శారీ మొత్తం ఎలా ఉంటుంది. Thank you అండి ప్రణు, thank you అండి, thank you. Sari చూడండి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, డార్క్ పింక్ కలర్లో బ్లౌజ్ ఉందండి. సూపర్ ఉంది. దీనికి ఇలా కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. దీనికి కూడా ఇలానే బార్డర్ వస్తుందండి. సాటిన్ బార్డర్ వచ్చేసి ఇది మొత్తం సాటిన్ పింక్ డార్క్ పింక్లో వస్తుంది బార్డర్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి జెరీ వీవింగ్, దీనికి కూడా ఇలా మనకు సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఇది కూడా ప్యూర్ జార్జెట్లో ఉందండి, ప్యూర్ జార్జెట్లో ఉంది. ఇలా ఉంటుంది కాంబినేషన్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి, థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఓన్లీ వన్ కలరే ఉందండి, పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. Only one colour, thirteen hundred free shipping.
అండ్ ఇది కూడా ప్యూర్ విస్కో జార్జెట్, బట్ దీనిపైన హ్యాండ్ ప్రింట్ వస్తుందండి. ఇది హ్యాండ్ ప్రింట్తో వస్తుంది, అదైతే సీక్వెన్స్ వస్తుంది, ఇది హ్యాండ్ ప్రింట్తో వస్తుందండి. మంచి డార్క్ బ్లూ కలర్లో ఉందండి. ఇది కూడా విస్కో జార్జెట్ అండి, ప్యూర్ విస్కో జార్జెట్, చాలా బాగుంటుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్గా ఉంటుంది. శారీ మొత్తం ఇలా లీఫ్ డిజైన్ వస్తుందండి. ఇది వచ్చేసి హ్యాండ్ ప్రింట్, హ్యాండ్ ప్రింట్ వచ్చేసి దీనిపైన golden glitter glow golden and silver golden and silver మిక్స్లో ఉంటుందండి గ్లిటర్ వచ్చేసి. ఇది వచ్చేసి హ్యాండ్ ప్రింట్, ఇది పోదండి, మంచి హ్యాండ్ పెయింట్ అండి ఇది చూడండి.
परवरदिगार अपने फ़ज़्ल करम करम फरमा, अता फरमा।
అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు మొత్తం ఇలా మనకు హ్యాండ్ పెయింట్తో అక్కడక్కడ ఇలా లీఫ్ డిజైన్ వస్తుందండి. అండ్ శారీ మొత్తం కింద ఇలానే లీఫ్ డిజైన్ కంటిన్యూ అయిపోతుందండి, నేను చూపిస్తాను.
नमाज जमात के साथ अदा करने की तौफ़ीक़ अता फरमा।
ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది.
के साथ नमाज पढ़ने की तौफ़ीक़
మనకి ఇక్కడ వరకు షోల్డర్ వరకు ఇలా వస్తుందండి hand print, hand paint. And కింద ఇలా మళ్ళీ శారీ మొత్తం ఇలా కంటిన్యూ అయిపోతుంది, కింద ఇలా కంటిన్యూ అయిపోతుందండి.
को नेकी की राह पर चलने की तौफ़ीक़ अता फरमा। या अल्लाह, हम सबों के सग़ीर व कबायर, सगीरा गुनाहों को, गलतियों को, लग़ज़िशों को, ख़ताओं को माफ़ अता फरमा। या अल्लाह, हम सबों के ज़िंदगी में कारोबार में, तिजारत में, दुकान मकान में, रोज़ी रोटी में, सवारी में, पैसों में भी अता फरमा।
ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మంచి pink colour, baby pink కలర్లో బ్లౌజ్ వస్తుందండి.
अल्लाह, हम सबों को
ఇక్కడ మనకు hand paint baby colour pink కలర్లో ఉంది కదండి, దాని దానిలా ఇలా మనకు కాంట్రాస్ట్ వస్తుందండి.
महफूज़ हम सबों की
దీనిపైన ఇది కూడా ప్యూర్ విస్కో జార్జెట్, దీనిపైన ఎలాంటి వర్క్ రాదు, ఓన్లీ ఇలా బార్డర్ వస్తుందండి.
अता फरमा। या अल्लाह,
సీ సీక్వెన్స్ ప్రింట్, హ్యాండ్ ప్రింట్ అయితే రాదు.
अता फरमा।
ఇలా సాటిన్ బార్డర్ వచ్చేసి జెరీ వీవింగ్ వస్తుందండి.
या अल्लाह, मुसलमानों की जान व माल
ఇది వచ్చేసి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి, thirteen hundred
या अल्लाह, के मुसलमानों की जान व माल, इज़्ज़त व आबरू
thirteen hundred all over India free shipping అండి. ఇదైతే ప్యూర్ విస్కో జార్జెట్ అండి,
फतह नुसरत और कामयाबी अता फरमा। परवरदिगार, हम सबों की दुआओं को अपनी बारगाह में कबूल अता फरमा।
Pure visco georgette.
रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंतस समीउल अलीम।
ఇందులో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. All over India free shipping అండి. ఇందులో ఏది బుక్ చేసుకున్నా all over India free shipping అండి. ఓకేనా? ఇంకా tops two piece set, three piece set ఉన్నాయండి, అది రేపు లైవ్ చేస్తాను, లైవ్లోకి రండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.